హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుల ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ముందుగా వచ్చేసి గోరుచిక్కుడుని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ అయిపోతుంది రెసిపీ వచ్చేసి. ఈ విధంగా కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ విధంగా పోపులు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళను వేసుకోవాలి. ఈ విధంగా గోరుచిక్కుళ్ళను వేసుకున్న తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక్క వన్ మినిట్కు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తరువాత ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్న తరువాత మూ కుక్కరు మూత పెట్టుకొని టూ విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చేలోపు అందులోకి మసాలా తయారు చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ శనగపప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా శనగపప్పు ఫ్రై అయిన తరువాత టూ స్పూన్స్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కారంకి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఆరేడు వేసుకున్నాను నేనైతే. ఈ విధంగా ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ వచ్చేసి నువ్వులు వేసుకోవాలి. ఈ విధంగా నువ్వులు కూడా చిట్పటం అన్న తరువాత అందులో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తరువాత టూ స్పూన్స్ వచ్చేసి ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా లో టు మీడియంలో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నాక కొంచెం వాటర్ ఏమైనా ఉంటే కుక్కర్ వచ్చేసి హై హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇంకిపోయిన తర్వాత వాటరు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా మసాలా అంతా బాగా పట్టేలా చిక్కుడుకాయలకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ తయారైపోయింది చిక్కుడుకాయ అంటే గోరుచిక్కుడులు కర్రీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye friends.